శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు వంద శాతం పరిష్కారం చేయబడును. Shri Ram Guruji cell triple eight double five triple two seven nine.
ఏ దైవానికైనా అభిషేకాలను చేస్తాం, అర్చనని చేస్తాం, ఆరాధనని చేస్తాం, ఇతరమైనటువంటి ఉత్సవాలని చేస్తాం. వీటన్నిటిలోనూ పరమార్థం దాగుంటుంది తప్ప ఏదో గుడ్డిగా చేసేయడం కాదు, చెయ్యాలి కాబట్టి చేసేస్తున్నాం అని కూడా కాదు. బాగా ఆలోచించి చూడాలి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. బాగా గుర్తుంచుకోవాలి. పత్రం భక్త్యా, పుష్పం భక్త్యా, ఫలం భక్త్యా, తోయం భక్త్యా. భక్తి లేకుండా చేస్తే ఏ ప్రయోజనం ఉండదు. నిజంగా భగవంతుడికి పత్రం అంటే ఆకుల్ని సమర్పించినట్లయితే అమోఘమైనటువంటి కైలాసం వస్తుంది అనేదే దీని అర్థమైతే, భగవద్గీతలో సాక్షాత్తు భగవంతుడు చెప్పిన దానికి అర్థమే అయితే, ఊళ్ళో ఉన్న చెట్లన్నిటినీ బోడి చేసేసి ఆకులన్నీ ఆయన నెత్తి మీద పడేస్తే వాడు కైలాసానికి వెళ్ళాలి అడతాడా? అలాగే పుష్పాలని అదే విధంగా పోసేసినట్టయితే, అంటే పూల అంగడి వాళ్ళకు వచ్చినంత మోక్షం, కైలాస లాభం ఇంకెవరికీ ఉండకూడదు. అదే తీరుగా ఫలాల అంగడులు చాలామంది ఉంటాయి. అన్ని అంగళ్ళలో ఫలాల్ని ఆయనకి ఇచ్చేస్తే కైలాసం రాదు. అలాగే నీళ్ళను అలా భగవంతుడి మీద పోసేస్తే ఓ మంచి కుళాయిని తిప్పేసి పొరపాటును కూడా మోక్షం కైలాసం రాదు. భగవంతుడు చెప్పాడు ఆ మాటని, మనం చెప్తే కాదు, భగవంతుడు చెప్పిన మాట చాలా అర్థవంతంగా ఉంటుంది. లోకంలో అంటుంటాం, ఎవరన్నారు ఆ మాటని? ఫలా అబ్బో ఫలాని ఆయన అన్నాడు ఆ మాటని, చాలా అర్థం ఉండుంటుంది అంటారు. లోకంలో కనిపించిన ఫలాని వాడు చెప్పిన దానికే అంత విలువని గౌరవాన్ని కొందరి విషయంలో మనం ఇస్తూ ఉంటే, సాక్షాత్ భగవంతుడు చెప్తే ఇంకెంత లోతర్థం ఉంటుంది. పత్రం అంటే హృదయ పత్రం అని అర్థం. మనం ఏదైనా సరే భగవంతుడికి నివేదన చేసేటప్పుడు హార్దికంగా అంటే హృదయపూర్వకంగా చేయాలి. హృదయపూర్వకంగా చేసింది మాత్రమే ఆయనకి చేరుతుంది. పుష్పం తట్టలు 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 పుష్పాలు తీసుకొచ్చి ఆయన నెత్తి మీద అలా పోసేస్తూ ఉంటారు.
నిజానికి అది సరైనటువంటి విధానం కాదు. శివాయ నమః ఓ పుష్పం వేయి, శ్రీకరాయ నమః ఇంకో పుష్పాన్ని వేయి, పార్వతీ ప్రియాయ నమః ఓ పుష్పం వేయి. అలా వెయ్యి నామాలని నిదానంగా ప్రతి నామానికి అర్థాన్ని తెలుసుకుంటూ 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 ఒక్కో పుష్పం భగవంతుడి మీద వేయి. నువ్వు చదివినటువంటి నామానికి ముందు ఓంకారం ఉంది కాబట్టి ఆ నామం ఓంకారంతో కలిసినప్పుడు మంత్రం అవుతుంది కాబట్టి అలా నువ్వు వేసిన పుష్పాలు మాత్రమే మంత్ర పుష్పాలు అవుతాయి తప్ప ఊరికే తట్టలు తట్టలు పోసేస్తే కాదు. భగవంతుడు కనిపించకుండా గర్భాలయం నిండుగా పువ్వులు అయిపోతాయి. అబో ఈవేళ పుష్ప పూజ చేశాం కాదు. నిజానికి ఫలం పళ్ళం తీసుకొచ్చి భగవంతుడి ముందు అలా పెట్టేసి అబో అన్నిటికీ ఇలా ఒకసారి నివేదన చేసేసి అన్ని ఫలాల్ని భగవంతుడికి సమర్పించాం. నూట ఎనిమిది ఫలాలు. అది కాదు, మొత్తం మనం అంతా పూజని చేశాక లేదో లేదా ఏదో దైవ కార్యక్రమాన్ని నిర్వహించాక ఏ తత్ఫలం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్సు అంటాం. ఈ నేను చేసిన పూజా ఫలం మొత్తం భగవంతునికి చెందుగాక అని సమర్పిస్తామే, అది నిజమైనటువంటి ఫలం. పత్రం పుష్పం ఫలం తోయం. తోయం అంటే నీరు. ఊరికే నీళ్లు పోయడం కాదు. ఏ భగవంతుడికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా సంతానము, ఆ సంతానానికి సంబంధించినటువంటి రక్షణని పోషణని మనం చేస్తూ వారికి మన ఈ తోయాన్ని కానీ సమర్పించినట్లయితే అది యథార్థం అవుతుంది. అర్థం కాలేదు, అర్థం అవుతుంది, కొద్దిగా వినాలి. లోకల్లో అందరూ చేసే పని ఏమిటంటే అర్థం కాని దాన్ని అర్థం కాలేదు అని విడిచిపెట్టేస్తారు. కాదు, అర్థం కానిది ఏదైతే ఉంటుందో ఆ అర్థం కాని దాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నాన్ని చేయాలి. చాలామంది చేయండి అదే. చిన్నప్పుడు అమ్మ అరటిపండుని తినిపించింది, టక్కని తినేసాం, మెత్తగా ఉంది. అలా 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 బొబ్బాస, అదేవిధంగా మీరు బొప్పాయి అంటారు చాలామంది దాన్ని, అలాగే సపోటాలు ఇట్లాంటి వాటిని తినేసాం. అమ్మ అట్లాంటి మెత్తని పళ్ళని మాత్రమే తినిపించిందా? కొంతకాలం అయ్యాక చెరకు ముక్కని మనకి ఇచ్చింది. గట్టిగా దాన్ని దంతాల మధ్య నొక్కి అలా కొద్దిగా అని ఆ వచ్చిన రసాన్ని తాగడాన్ని నేర్పించలేదు. ఎందుకని? ఏదైతే నువ్వు తినడానికి కష్టమవుతుందో ఆ కష్టమైనటువంటి దాన్ని తినే విధానాన్ని నేర్పి తినిపించిందా లేదా? అంటే అది అర్థం కాలేదు అంటే అర్థమయ్యేంతవరకు దానికోసం ప్రయత్నాన్ని చేయాల్సిందే, అర్థమయ్యేలా చేసుకోవాల్సిందే.
బాగా ఆలోచించండి. తోయం అంటే అదే. ఐదుగురు పిల్లలు ఉన్నారు తండ్రికి. ఆ ఐదుగురు పిల్లల్లోనూ ఏ మూడో వాడో పాపం అప్రయోజకుడు, చదువు రాలేదు, ఆరోగ్యం సరిగా లేదు, ఆర్థికమైనటువంటి స్థితి వాడికి లేదు. అటువంటి వాడి గురించి ఆలోచిస్తూ మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ మన మనుషుల్నే భోజనానికి పిలుస్తుంటూ, మన మనుషులకే ధనధాన్యాలను ఇస్తూ, మన మనుషుల్నే ఆదరిస్తూ ఉండడం కాదు. ఇతరమైనటువంటి వాటికి కూడా మనం ఆ దాన ధర్మాలను చేస్తూ ఉంటే అవి నిజంగా తోయం, దానతోయం అంటారే, అదిగో ఆ విధమైన ఆనందాన్ని పరమేశ్వరుడు పొందుతాడు. నా ఐదుగురు పిల్లల్లోనూ మూడవ వాడిని మిగిలినటువంటి నలుగురు పిల్లలు ఆదరణ చేస్తున్నారు, చాలు నాకు ఈ జీవితానికి అని తల్లి తండ్రి ఆనందపడతారు. అంచేతనే పెద్దలు ఎక్కడైనా తీర్థక్షేత్రాలకి కానీ వెడితే పిచ్చుకలకి గింజలు వేయరా, కాకులకి ఏవైనా ఆ వడ్లనో లేకపోతే ఇంకేవైనా అవి తినేటటువంటి పదార్థాలను వెయ్యి, ఎలుకలున్నట్టయితే వాటికి కావలసిన ఆహారాన్ని, పిల్లులుంటే వాటికి కావలసిన ఆహారాన్ని, ఆకాశంలో ఎగిరే పక్షులైతే వాటికి కావలసిన ఆహారాన్ని, ముఖ్యంగా గోవులైనట్లయితే నేల మీద తిరిగే వాటికి అవి ఇష్టపడేటటువంటి ఆహారాల్ని, ఇలా మొత్తం అన్నిటికీ వెయ్యమని చెప్తూ ఏవైతే క్రూర మృగాలు ఉంటాయో వాటికి కూడా ఆహారాన్ని పెట్టవలసిందన్నారు. అవి చంపేస్తాయి కదా, కాదు, అవి కొన్నిటిని చంపుతున్నాయి కాబట్టే మనం బతుకుతున్నాం. అవి కొన్నిటిని చంపలేదే అని అనుకుందాం, అప్పుడు మన బతుకు అసలు ఉండదు. అంచేత ఏవి మనం క్రూరము, ఏవి మనం మనకి ఇబ్బందిని కలిగించేవి, హానిని కలిగించేవి అనుకుంటున్నామో అవి కూడా సుఖమైనటువంటి ప్రయోజనాన్ని మనకు కలిగించేవి. అంచేతనే భగవంతుడు నలభై రెండు లక్షల జీవరాశుల్ని తినేవాటిని పుట్టించాడు, నలభై రెండు లక్షల జీవరాశుల్ని తినబడే వాటిని సృష్టించాడు. ఎంత మేధావో భగవంతుడు ఆలోచించి చూడండి. అంచేత తోయం అంటే దానతోయం అంటే నీకు ఈ దాన ధర్మాలు చేస్తున్నాను ఇది కాదు. ఏ ఇతరమైనటువంటి జీవరాశులు ఉన్నాయో వాటన్నిటికీ కూడా నేను ఆ విధమైనటువంటి దాన ధర్మాలని చేస్తానని స్వయంగా తెలియజేసే ఏది ఉంటుందో అది తోయం అనేటటువంటి మాటకు వస్తుంది. ఇట్లా చేసినట్టయితే భగవంతుడు పరమ సంతోషాన్ని పొందుతాడు, ఆనందాన్ని వ్యక్తీకరిస్తాడు, అనుగ్రహాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. ఇది ఎప్పుడూ మర్చిపోకూడనటువంటి విషయం. ఇటువంటి భగవంతుడికి బిల్వపత్రాలని పూజ చేస్తే అబో అద్భుతంగా ఉంటుందన్నాడు ఆయన. ఇంకేమీ దొరకదా? బిల్వపత్రమే దొరికిందా? బిల్వపత్రంలో ఓషధీ గుణం ఉంటుంది. ఎక్కడైనా సరే మారేడు కాయని కానీ తీసుకున్నట్లయితే, లోపల ఉన్నటువంటి గుంజుని తీసుకుని తిన్నట్లయితే తప్పక శరీరంలో ఉండేటటువంటి ఆంబము గుల్మము అని ఉంటాయి.
ఆయుర్వేద విధానాన్ని తెలిసిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఈవేళ కడుపులో అపెండిసైటిస్, అలాగే సరోసిస్, ఏవో ఏవో రకరకాలైన వ్యాధులు చెప్తున్నారే, ఇవి రాకుండా చేసుకోవాలంటే అది అమోఘమైనటువంటి వైద్యం బిల్వం. ఆ బిల్వమే మళ్ళీ నారాయణుడు కూడా అంగీకరిస్తాడు. అంచేతనే వనస్పతిస్తవ వృక్షోథ బిల్వ, అమ్మవారు ఇష్టమైనటువంటి పత్రం ఏదంటే బిల్వం. శంకరుడు నాడే ఆయన ఉమ్మెత్త పూలు అలాగే జిల్లేడు చిన్నగా మొగ్గలుంటాయి, వాటిని బాగా ఇష్టపడతాడని చెప్తారు. అంటే వీటిని కూడా తినచ్చా అండి? అదే అజ్ఞానం అంటే. ఏ జిల్లేడు పాలుంటాయో వాటిని బొబ్బలున్న చోట కానీ రాసినట్లయితే ఇలా అనవసరంగా తెలియకుండా వాపు వస్తుంది, దాన్ని కళ్ళవాపు అంటారు. దాని మీద కానీ రాసినట్టయితే ఖచ్చితంగా తగ్గుతుందనే యథార్థాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. ఏమన్నా ఆయన వైద్యుడా? ఖచ్చితంగా ఆయన వైద్యుడు. స్పష్టంగా నమకంలో మంత్రం ఉంది, ప్రథమో దైవ్యోభిషగ్ అహీగుశ్చ సర్వాన్ జంపయన్ సర్వా ఆశ్చయాతు ధాన్య అని. మొదటి వైద్యుడు ఎవరు అని అంటే శంకరుడు మాత్రమే. వైద్యుడికి భిషక్కుకి తేడా ఉంది, గమనించుకోగలగాలి. నాకు బాగా తలనొప్పిగా ఉంది, నీ తలనొప్పిగా ఉందా అని ఓ అరఠావు మందులు మామూలు రాసేసి ఇవి కొనేసుకో, అది కూడా అదిగో మా దగ్గర దాంట్లో కొనుక్కో అని రాసేవాడు వైద్యుడు. వాడు కాదు గొప్పవాడు. భిషక్కు అంటే ఆహా తలనొప్పిగా ఉందా, సాయంత్రం రా, నీకోసం మందుని ఎన్ని పాళ్లలో ఎన్నిటిని చేర్చి ఎంత పరిమాణంలో ఎప్పుడెప్పుడు వాడాలో తెలియచేస్తూ నీకు ఇస్తానంటాడే ఆయన భిషక్కు. మా చిన్నప్పుడు అందరూ భిషక్కులే ఉండేవారు, వైద్యులు ఉండేవారు కాదు. రా సాయంత్రం రా నువ్వు, ఓ రెండు రోజులు పడుతుందే కానీ మూడో రోజున రా, బుధవారం నాడు రా, అప్పుడు ఇస్తాను అనేవారు. మొత్తం తగ్గిపోయేది. బాగా గుర్తుంచుకోవాలి, శంకరుడు అట్లాంటి భిషక్కు కాబట్టే ఆయన అన్ని వైద్య విధానం ఉన్నటువంటి వస్తువుల్ని నాకు నైవేద్యంగా పెట్టండి రా అన్నాడు. ఆయన తినడానికి కాదు, నాకు పెడుతున్న వంకతో రోజు పూజ చేసే సందర్భంలో వీటన్నింటినీ నాకు ప్రసాదంగా, నాకు నైవేద్యంగా సమర్పిస్తూ మీరు ప్రసాదంగా తీసుకున్న వంకతో బుద్ధిలో గుర్తుంచుకుని వీటిని జాగ్రత్తగా ఓషధీ శక్తిని గమనించుకుని చేసుకోండి అని చెప్పడానికి ఏర్పాటు చేశాడు శంకరుడు. ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదు, శంకరుడికి ధవళ అక్షతలు, తెల్లనైనటువంటి ఆ బియ్యాన్నే వాడతారు. నిజంగా మనం అనుకున్నావో ఎన్ని వరి వంగడాలు సృష్టించామండి, నలభై మూడు ఇష్టు నలభై తొమ్మిది, డెబ్బై ఏడు ఇష్టు తొంభై తొమ్మిది, ఏమిటి అంకెలు? పూర్వం రోజుల్లో చక్కగా ఇవి అవి అవి అని పేర్లు ఉండేవి. ఈవేళ అంకెలే ఆ బియ్యాల పేర్లు. ఏ కంపెనీ వాడు అమ్ముతున్నాడో వాడి పేరు వేస్తాడు కానీ ఇది బియ్యము అనే మాట మనకి అర్థం కానే కాకుండా ఉంటుంది. గోధుమాశ్చమే మసురాశ్చమే ప్రియంగవశ్చ మేనవశ్చ మే శ్యామగాశ్యమే నివారాశ్యమే. ఇన్ని ధాన్యాలు నమక చమక కాలానికి ఉన్నాయి. మనం వాటి అన్నింటినీ నాశనం చేసుకుని అబో ఈ ధాన్యం చాలా బాగుంటుంది, బియ్యం ఎంత బాగుంటాయో అని పూర్తిగా చెక్కేసినటువంటి బియ్యాన్ని, ఏమాత్రము దాని మీద తవుడు ఉండడానికి వీల్లేని బియ్యాన్ని, కళ్ళకి మాత్రం ఇంపుగా ఉండేటటువంటి బియ్యాన్ని వండుకుని అనారోగ్యం పాలై ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే అది వైద్యుడి తప్ప మన తప్ప. శంకరుడు చెప్పాడు, ఇది కాదురా, ఇలా వాడుకోండిరా. ఎంత గొప్పవాడు. కాబట్టి శంకరునికి ఏ వస్తువుల్ని మనం నివేదన చేస్తున్నామో అవన్నీ ఆరోగ్య విధానం కలిగినటువంటి ఔషధీ ద్రవ్యాలు. వీటిని అన్నాన్ని కూడా ఏ బియ్యంతో వండుకోవాలో తెలియజేసినటువంటి వాడు శంకరుడు. పూర్తిగా వైద్య విధానాన్ని మనకి నేర్పినవాడు శంకరుడు. చెట్లలో ఏవి ఔషధీ గుణం కలిగినవి, నీళ్లలో ఏవి ఆ ఔషధ శక్తి కలిగినవి, బియ్యాల్లో ఏవి, పత్రాల్లో ఏవి, ఫలాల్లో ఏవి, పుష్పాల్లో ఏవి అన్నీ చెప్పాడు. వాటినే మనం వివిధ వస్తువులుగా ఏర్పాటు చేసుకుని ఆ శంకరుని యొక్క శివరాత్రి వేళ నూట ఎనిమిది వస్తువులతో అభిషేకాన్ని చేస్తున్నాం. అబో రెండు గంగాళ పాలు పోసేటండి, ఎందుకండి? కాదు, పిల్లవాడు అమ్మ వెంట వెడుతూ అమ్మ కొంగుపుచ్చుకుని మాటలు రాని దశలో అది చూపిస్తాడు. ఓ ఇది కావాలా నీకు, తెస్తాను రా అని చెప్పి ఆ పైనున్న డబ్బా దింపి దాంట్లో ఉన్న తీపిని తినిపిస్తుంది. మళ్ళీ ఇది చూపిస్తాడు, దాంట్లో ఏ జంతికలో గింతకలో ఉంటాయి. ఇలా చిన్న పిల్లవాడు ఎలా అయితే తల్లిని నాకు ఇది కావాలి అనే అర్థం వచ్చేలా వేలు పెట్టి చూపించి ఆ వస్తువుని తింటాడో అలా శంకరుడు కూడా ఒక మాతలాగా నీకు కావలసినవన్నీ నాకు చూపించరా, నేను నీకు ఇస్తాను. పాలతో అభిషేకం చేస్తున్నావా, ఇవి నీకా పుష్కలంగా పాలు ఇస్తాను. ఇదిగో పెరుగు కావాలా, బాగా అమోఘంగా సమృద్ధికరంగా ఉండేలాగా పెరుగుని ఆ గోవుల ద్వారా ఇప్పిస్తాను. తేనె కావాలా, అయ్యో చక్కనైనటువంటి పట్టుల నిండా నీకు ఇప్పిస్తాను. ఇలా వరుసగా నువ్వు ఏ ఏ ద్రవ్యాలని శంకరుని మీద అలా అభిషేక రూపంలో చేస్తున్నావో ఇవన్నీ వీళ్ళకి కావాలని గమనించినటువంటి మహానుభావుడైన శంకరుడు ఆయా వస్తు ద్రవ్యాలన్నింటినీ ఇస్తాడు. ఒక ప్రవచనకర్త చెప్పినప్పుడు ఒళ్ళంతా కంపించిపోయి జ్వరంతో సమానం వచ్చింది. ఎందుకంటే ఇలా పాలు పోసేస్తారు, నీళ్ళు పోసేస్తారు, పెరుగు పోసేస్తారు, తేనె పోసేస్తారు, అంతా వ్యర్థం కాదు. బాధ అనిపించింది. ఒక్క హిందువు కూడా వ్యతిరేకించకపోవడం పరమ దుర్మార్గం, నీచం.
ఆలోచించి చూడండి, అవి వ్యర్థం కాదు, అవన్నీ కూడా మాకు కావాలి అని చూపించేది. అందుకనే చమకాన్ని నమకం తర్వాత వచ్చేటటువంటి రుద్రసూక్తంలో భాగాన్ని కానీ చూసినట్టయితే ఆయన మొత్తం నాకు ఇవి కావాలి, అవి కావాలి, అవి కావాలి, అవి కావాలి అన్నీ చూపిస్తారు. అశ్మాచ మే మృత్తికాచ మే గిరీశ్చ మే పర్వతాశ్చ మే సిగతాశ్చ మే మా ఇది నాకు ఇది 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 మే నాకు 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 అయ్యా ఇవి ఇప్పించి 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 ఇప్పించి. పిల్లవాడు తల్లిని అడిగినట్టుగా ఆ విధంగా అడిగేందుకు అవకాశం శంకరుడు ఇస్తున్నాడు. లోకల్లో ఎవరైనా సరే అబ్బో వాడు ఏమొస్తాడో అడుగుతాడో, అబ్బో శంభు మామయ్య ఇంటికి వచ్చాడంటే ఏదో ఒకటి అడుగుతాడు మనని, కాబట్టి లేవని చెప్దాం అనే పరిస్థితి వేళ శంకరుడు అట్లాంటి వాడు కాదు. నీకేం కావాలో నన్ను అడగరా, నా నెత్తి మీద అభిషేకాన్ని చేయరా, నీకు ఏది తక్కువ గమనించి దాన్ని పుష్కలంగా ఇస్తాన్రా అనేంతటి త్యాగశీలి ఎవరైనా ఉన్నారంటే శంకరుడు మాత్రమే. అటువంటి ఆ శివ మంగళాన్ని కలిగించేటటువంటి శంకరుని సుఖాన్ని కలిగించేటటువంటి ఆయన రాత్రి శివరాత్రి ఈరోజు. స్వస్తి.